గారి చేత మొన్న నేను కలిసినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు, అంటే తప్పకుండా దొరుకుతుంది. ఒక షూర్ అన్నాడు, 100% షూర్ అన్నాడు. అందువల్ల ఆయన కాన్ఫిడెన్స్ మన మీద ఆయన ఉండే నమ్మకాన్ని వమ్ము చేయకుండా అందరం కూడా అవిశ్రాంతంగా, ఎంత ఇంకా 40 రోజులు కూడా లేదు, 30 రోజులైనా అనుకుంటా, మే 13 కదా, మే 13 అందువల్ల ఈ 30 రోజులు కూడా అవిశ్రాంతంగా 24 గంటలు పనిచేసి మేరిగ మురళి గారిని పెద్ద మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకుపోయి, మీ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా గూడూరు నియోజకవర్గం అంతా కూడా మీకే మీ ఎమ్మెల్యేని ఎన్నిక చేస్తూ ఉన్నారని చెప్పాలని కోరుకుంటూ ఈరోజు మేరిగ మురళి గారిని కూడా ఆ దేవుడు ఆశీర్వాదాలు ఆయనకు ఉంటాయి, అందరి ఆశీర్వాదాలు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో అందరి ఆశీర్వాదాలు కూడా, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదాలు ఆయనకు ఉంటాయని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు గూడూరు పట్టణంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని ప్రచారం మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ మన గూడూరు పట్టణంలో జగన్మోహన్ రెడ్డి గారు మేరిగ మురళి గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా అనౌన్స్ చేయడం జరిగింది. మృదు స్వభావి, అందరితో మంచిగా ఉండి అందరినీ కలుపుకొని పోయే మనస్తత్వం ఉన్న వివాద రహితుడు మురళి గారిని పెట్టడం అందరూ కూడా చాలా పాజిటివ్గా స్పందిస్తున్నారు. ఇప్పుడు అన్న అన్నట్టు why not 175 అనేది మొత్తం స్టేట్ అంతా కూడా స్పందన చాలా బాగుంది. ప్రజల్లో అవగాహన పెరిగింది. ఏ నాయకుడు ఇప్పటి వరకు చేయని విధంగా సంక్షేమ పథకాలు ప్రతి నాయకుడు ఎలక్షన్స్కి వచ్చేటప్పుడు చెప్తున్నారు, కానీ తర్వాత వాటిల్ని అమలు పరిచే విధానంలోనే వెనకబడిపోవటం జరుగుతుంది. ఇప్పుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం, వాటిల్ని ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరిని తాకే విధంగా ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టడం, వాళ్ళ ద్వారా ఈ సంక్షేమ పథకాలన్నీ ప్రతి గడపకి తాకే విధంగా చేస్తున్నారు. కాబట్టి అంత ధైర్యంగా నేను మీకు మంచి చేస్తుంటేనే నాకు ఓటేయండి అని అడగటం జరుగుతూ ఉంది. ప్రజల్లో కూడా చాలా మంచి స్పందన ఉంది. అందరూ కూడా మేము ఏదో ఒక విధంగా లబ్ధి పొందాం, ఏదో ఒక పథకం మమ్మల్ని తాకింది అని చెప్తాం జరుగుతూ ఉంది. ఈ అభివృద్ధి కానీ ఈ సంక్షేమం కానీ రెండు కూడా ప్రజలకి తృప్తిని కలిగించే విధంగా పరిపాలన సాగించారు. కాబట్టి అందరూ కూడా ఈ మీ సంతోషాన్ని ఈ ఓటు రూపంలో రేపు ఈ ఫ్యాన్ గుర్తుకి మన నియోజకవర్గంలో మురళీ గారు, మన తిరుపతి జిల్లాకి సంబంధించి గురుమూర్తి గారు ఎంపీగా నామినేట్ చేస్తున్నారు. వాళ్ళిద్దరినీ కూడా అత్యధిక మెజార్టీతో గూడూరు పట్టణ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ 2 ఓట్లు, మీ 2 ఓట్లు ఫ్యాన్ మీద వేసి అత్యధిక మెజార్టీలో ఈ వీళ్ళిద్దరిని గెలిపించాలని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా మీ సంతోషాన్ని ఈ విధంగా అందించాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు ఎంతమంది నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సంతోషంగా ఇక్కడికి రావటం, ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞతలు. ఇద్దరు మంచి వ్యక్తుల్ని మనకి ఇక్కడికి అభ్యర్థులుగా ఇచ్చారు ఆయన. ఒకరు మురళీ గారు, ఇంకొకరు గురుమూర్తి గారు. వ్యక్తిపరంగా, మాట పరంగా, తీరు పరంగా, అన్ని పరంగా కూడా వాళ్ళు చాలా మంచి వ్యక్తులు. అటువంటి మంచి వ్యక్తుల్ని ఇక్కడ మనకి అభ్యర్థులుగా ప్రసాదించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ముందు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, పెద్దలు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు మన కోసం ఎంతో శ్రమించాడు, ఎంతో క్లిష్ట సమయాల్లో కూడా. మరి ఈరోజు మన నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఆయన కోసం ఈ నెల రోజులు శ్రమిస్తాం. ఆయన మళ్ళా ముఖ్యమంత్రిగా చూడాలన్నదే మన అందరి ధ్యేయం. ఆయన ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ మురళీధర్ గారు కూడా ఎమ్మెల్యేగా గెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన ఇచ్చిన ఇద్దరు అభ్యర్థులను కూడా మనం గెలిపించుకొని తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ఇంకోసారి ముఖ్యమంత్రిగా చూసే అవకాశం కలగాలంటే మనందరం కూడా ఈ కార్యకర్తలకు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నా, నాయకులకి తప్పకుండా మనందరం ఐకమత్యంగా పనిచేసి ఈ నెల రోజుల్లో ఒక మంచి వాతావరణం ఇప్పుడే వచ్చింది, దాన్ని ఇంకా కొనసాగించి మళ్ళా అనుకున్న ధ్యేయాన్ని సాధించేదాకా మనం విశ్రమించకూడదని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా ఒక విన్నపం, మీరందరూ కూడా 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. ఇందాక మేడం చెప్పినట్టు ఏ ముఖ్యమంత్రి కూడా నేను పని చేసి ఉంటే నాకు ఓటేయండి అని చెప్పే ధైర్యం ఎక్కడ ఎవరు చేసి లేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగలుగుతున్నారంటే ఆయన చేశాడనే నమ్మకం ఉంది కాబట్టి ప్రజలు చెప్పగలుగుతున్నారు. దాన్ని మీరు విశ్వసించి ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన మేరిగ మురళీ గారు గూడూరు టౌన్లో వెంకటేశ్వర స్వామి గుడిలో ఆశీర్వాదం తీసుకొని ఇక్కడి నుంచి ప్రచారానికి బయలుదేరుతున్నారు. ఇక్కడికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులకి అందరికీ చాలా ధన్యవాదాలు. ఈరోజు ఒకటే నేను చెప్పేది ఒకటే, పెద్దలు చెప్తున్నారు, మేరిగ మురళీ గారు ఇక్కడ ఇంచుమించు 10 సంవత్సరాల నుంచి ఈ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన ఎలాంటి వారో అందరికీ కూడా తెలుసు. ఈరోజు అంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానటువంటి వ్యక్తులు కానివ్వండి, ఇలా ఎలా ఉన్నారు, మేరిగ మురళీ గారు ఎమ్మెల్సీ అయినప్పటి నుంచి ఎలా ఉన్నారు ఒక్కటే కంపేర్ చేసుకోండి. ఆయన చాలా మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం రేపు మంచి మెజారిటీతో గెలిపించుకుంటే రేపు జగన్మోహన్ రెడ్డి కానుకగా ఇవ్వాలి మనమంతా కూడా. అలాగే గురుమూర్తి యువకుడు, ఉత్సాహవంతుడు, ఆయన 2.5 సంవత్సరం ఇంకా ఎంపీగా ఉన్నారు. అతను చాలా మంచి వ్యక్తి. అలాంటి వారిని మీరు ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ, అలాగే ఏ ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాటలు చెప్పాడు మన జగన్మోహన్ రెడ్డి గారు, నేను మీకు అన్ని చేసుంటేనే గెలిపించండి, లేదంటే వద్దనే రీతిలో ఏ ముఖ్యమంత్రి చెప్పలే ఈరోజు. అలాంటి మహోన్నత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తిని మనం మళ్ళీ 2.5 సంవత్సరం కరోనా పోయింది, ఇంకా 2.5 ఇయర్స్లో ఆయన ఎన్నో అద్భుతమైనటువంటి స్కీమ్స్ మనకు అందించాడు. అలాగే ఇంకొక 5 సంవత్సరాలు ఉంటే మన రాష్ట్రం అద్భుతంగా తీర్చిదిద్దుతాడు. అలాంటి వ్యక్తిని మనం మంచి మన ఓటుతో మంచి మెజారిటీ చేస్తారని నేను గూడూరు కాన్స్టిట్యున్సీ అందరికీ కార్యకర్తల్ని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మన మేరీ మురళి ప్రచారం స్టార్ట్ చేస్తున్నారు.
చేస్తుంటేనే అదే.
మన గూడూరు మండల ప్రజలకందరికీ మన మేరీ మురళి అన్నని అత్యంత మెజారిటీతో గెలిపించి మన జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున.
అవునా, ఉంది.
ఈరోజు మన మేరిగ మురళి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రచారం కొనసాగిస్తున్నారు. చాలా సౌమ్యుడు ఆయన. ఆయన ఎప్పుడో పరిచయం ఉన్న వాళ్ళని కూడా గుర్తుపెట్టుకొని మళ్ళీ పలకరించే వ్యక్తి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా ఇందాక మన విజయకుమార్ రెడ్డి గారు చెప్పినట్టు నేను చేసిన మంచి మీకు చేరుంటే నాకు ఓటు వేయండి అని ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఆ విధంగా అంత ఖచ్చితంగా అడగలేదు. ఆయన అంత నిర్భయంగా అడుగుతున్నాడంటే ఆయన ఒక కుటుంబంలో ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబంలో కూడా ఆయన సంక్షేమ పథకాలు అందించున్నారు. కాబట్టి ఈరోజు గత 10-11 సంవత్సరాలుగా మురళీ గారు మన మధ్యలోనే ఉన్నారు. ఆయన ఎక్కడి నుంచో వచ్చిన ఆయన కాదు, దిగుమతి అయిన ఆయన కాదు.
ఈ వీధి మొత్తం రాజా వీధి మొత్తం గాంధీ బొమ్మ దాకా
వేరే వాళ్ళు ప్రచారం చేసినట్టు మనం ఏం నమ్మాల్సిన పని లేదు. మాకందరికైతే ఎంతో ఆప్తుడు ఆయన. మాకందరికీ కూడా ఏ సమస్య ఆయన దగ్గర తీసుకెళ్ళినా కానీ ఆయన క్షణాల్లో తీర్చేవాడు.
రాజా వీధి మొత్తం గాంధీ బొమ్మ పక్కన కూడా ఉంది.
అటువంటి వ్యక్తిని మనం మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇవ్వాల్సిన అవసరం ఎంతో మన పైన బాధ్యతగా భావించి మనం ఆయన కోసం పనిచేద్దామని అందరికీ వినయంగా మనవి చేసుకుంటున్నాను.
కాబట్టి తిరిగేసి
Thank you very much.
చాలా సంతోషం. నిన్న ఉగాది అన్ని దేవాలయాలకు తిరిగి అందరి ఆశీస్సులు పొందాను. రేపు మరి రంజాను. ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా ఈద్ ముబారక్ చెప్తున్నాను, శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తున్నాను. ఇప్పుడే ప్రసన్న వెంకటేశ్వర స్వామి దర్శించుకొని మరి ప్రచారం టౌన్లో మొదలు పెట్టడం జరిగింది. నేను గూడూరు ప్రజలందరికీ కూడా, వ్యాపారస్తులకు అందరికి కూడా మనవి చేస్తున్నాను. ఒక ప్రశాంతమైన జీవితం గూడూరులో ఉండేది గతంలో. ఆది నుంచి గూడూరులో గుడారాలు వేసుకున్నా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతమైన జీవితం గూడూరుకి వారసత్వం, హక్కు కూడా. అట్లాంటి మధ్యలో కొంతమంది దందాలు రకరకాల చేష్టాలు చేశారు. బాధేస్తాయి కొన్ని కథలు వింటే. నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను, ప్రశాంతమైన జీవితం గూడూరులో ఉండబోతుందని కూడా తెలియజేస్తున్నాను. ఎన్నో మాట్లాడుతుంటారు, పని చేసుకుంటూ పోవడం నాకు అలవాటు. కొంతమంది ఏదో నాన్ లోకల్ లోకల్ అంటారు. నిర్వచనం అడిగాను నేను. నా తండ్రి జన్మస్థానం రాపూరు అని గొప్పగా చెప్తున్నా. నన్ను ప్రశ్నించే మరి లోకల్ అనే ఫీల్ అవుతున్న వ్యక్తి తండ్రి స్థానం ఏదో చెప్పమంటే చెప్పలేని పరిస్థితి. అదే రకంగా ఏదో లేడీకి లేచిందే పరుగులాగా ఏదో తిరిగేస్తే అయిపోతుందా? తిరిగితే కాదు. నాయకులు, గ్రామ స్థాయి నాయకులు, పార్టీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులంతా సంసిద్ధులైనప్పుడే మనం చేయగలుగుతాం ఏది కూడా, ఏ పార్టీ కూడా. నేను అన్ని మండలాలు తిరిగాను, అందరు నాయకుల్ని అందరూ ఆశీస్సులు పొందాను. ఒక కోట మండలం అది కూడా రేపు నుంచి మొదలు పెడుతున్నాను. అన్ని మండలాలు కంప్లీట్ అయినాయి. ఏ ప్రోగ్రాం పెట్టినా ఇక్కడ వైఎస్ఆర్సీపీ మరి విజయోత్సవంతోనే ముందుకెళ్తుంది. పెద్ద పెద్ద ప్రోగ్రాం నా ప్రత్యర్థులు చేసిన ప్రోగ్రాంలు అన్నీ ఫెయిల్యూరే. మరి మేము 2 రోజులు ఒక రోజు ఇచ్చినా కూడా సక్సెస్ చేస్తున్నామంటే గూడూరులో పార్టీ పచ్చగా ఉందని చెప్పేదానికి గొప్ప నిదర్శనం మనం చేసుకుంటూ ఈరోజు మొదటగా గూడూరు స్టార్ట్ చేయాలని కార్యకర్తలు మెసేజ్ ఇస్తానే ఇంతమంది గౌరవనీయులు వచ్చారు. ఎక్కడో అయిపోయింది, ఏమి లేదు, ఖాళీ ఖాళీ. నా ప్రత్యర్థి నోటుకుండా ఖాళీ అని పదం వస్తే అతను ఖాళీ అవ్వడం పరిపాటు. అదేవిధంగా ఏం లేదు, తిరగడం లేదు అంటున్నారు. మరి స్టార్ట్ చేసాం. రేపు 7వ 2 శనివారం రోజున పోటీ పడమని నేను సవాల్ విసురుతున్నాను. 2000 మంది బైకులతో గూడూరు మొత్తం ర్యాలీ పెడుతున్నాం. ప్రతి విషయంలో కూడా ఇక్కడ నుంచి పోటీ పడండి, తెలుస్తుంది ఏంటంటే పరిణితి చెందిన లీడర్ ఏ రకంగా వెళ్తాడో. మరి లేడీకి లేసిందే పరుగులాగా మీ తత్వాలు ఎట్లుంటాయో తెలియజేస్తున్నాను. పట్టుదలతో ముందుకెళ్తాను. ప్రతి కార్యకర్తకి, ప్రతి పార్టీలో శ్రేణులకి, ప్రజలకి, అందరికీ విలువలతో కూడిన రాజకీయాలు నడుపుతాను. ఖచ్చితంగా విలువలతో కూడిన రాజకీయాలు తగ్గాయి, అవి నడుపుతానని మీ ద్వారా నేను తెలియజేసుకుంటూ నేను ఇంకా ప్రారంభం చేస్తానని మీకు సెలవు తీసుకుంటున్నాను.
ఇట్లా నాన్న
నువ్వు రాలేదు తల్లి, పర్లేదు, నువ్వు రా. సహాయం చేయండి, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ధర్నాలు గిర్నాలు గౌరవంగా ఉండండి, మీ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. మాట
జగనన్న ఏందనేది అర్థమైంది, మిగతా నాయకులు ఏంటంటే అర్థమైంది కాబట్టి
మేడం గారు మీరు ఇవ్వండి.
సంతోషాన్ని మీ ఓటు హక్కు రూపంలో మీ సంతోషాన్ని తెలియజేయండి జగన్కి.
మంచి వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం. అది రంజాన్ శుభాకాంక్షలు ముందుగా.
తీసుకోమ్మా, మీరు కూడా సహాయం చేయండి అందరూ చెప్పేసి జగనన్న క్యాండిడేట్.